ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము గత కొన్ని రోజులుగా భక్తి ప్రవచనాల్లో భాగంగా వైదిక సిద్ధాంతమును గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే తత్వశాస్త్రంలోని కొన్ని సాంకేతిక పదాల గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు కర్మ అంటే ఏంటి, అవి ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది మనము ఈరోజు తెలుసుకుందాం. కర్మ కర్మ అనే పదము క్రై కరణే అనే ధాతువు ద్వారా వచ్చింది. ఈ సంస్కృత ధాతువుకి అర్థం ఏంటి అంటే చేయుట అని అర్థం. అంటే పనులు చేయటాన్ని కర్మలు అని చెప్పి అని అంటారు. అయితే ఈ కర్మలు ఎన్ని రకాలుగా ఉంటాయి అని అంటే ఇవి నాలుగు రకాలు. అంటే ఆ కర్మ ఎవరి కోసం చేస్తున్నామో దానివల్ల ఏమి లాభము అనే దాన్ని బట్టి ఇవి నాలుగు రకాలు. మొదటిది అకర్మలు. అకర్మలు అనంటే ఇవి తమ కోసం తాము చేసుకునే పనులు. మనుషుడు తన కోసం చేసుకుంటాడు. ఉదాహరణకి స్నానం చేయడం, తినడం, నీరు తాగడం, బట్టల్ని కట్టుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఎటువంటి ఫలము పెద్దగా ఫలం లేని పనులు, ఆటోమేటిక్గా రోజు చేయాల్సిన పనులు, వాటిని అకర్మలు అని అంటారు. అంటే కర్మ కిందికి రావు అవి. అంటే అంతో ఇంతో మంచి మేలు చేసే పనులని కర్మలు అని అంటారు. కాబట్టి అకర్మలు అని అంటే కర్మలు కానివి ఈ పనులన్నీ కూడా వాటి కిందికి వస్తాయి. ఆ తర్వాత కర్మలు అంటే ఏంటి అంటే ఇవి ఇతరుల మేలు కోరి చేసే పనులన్నీ కూడా కర్మల కిందికి వస్తాయి. ఎవరంటే డబ్ డబ్బు లేని వాళ్ళు, వికలాంగులు, రోగులు, ఇట్లాంటి వాళ్ళకి సహాయం చేయడము, వారికి సేవ చేయడము, మరియు ఎవరికైనా విద్యని నేర్పించడము, శిక్షణ అందజేయడము, దుఃఖంలో ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకి స్వాంతన చెప్పడము, వారిని ప్రేరేపించడము, మరియు దేశం కోసం, అభివృద్ధి కోసం, జాతి అభివృద్ధి కోసం పురుషార్థం చేయడము, మానవ కళ్యాణం కోసము పాటుపడము, ఇట్లాంటివన్నీ కూడా కర్మలు అని అనబడతాయి. ఆ తర్వాత మూడవ రకం ఏంటి అని అంటే కుకర్మలు. కుకర్మలు అంటే వీటినే దుష్కర్మలు అని కూడా అంటారు. దుస్ అనే ఉపసర్గ కనుక ముందుగా ముందు జోడిస్తే దుష్కర్మలు అవుతాయి. అయితే ఇవేంటి అని అంటే ఇతరులకు హాని చేయునవి ఇవి. స్వయంగా తనకి కూడా ఒక్కొక్కసారి దీనివల్ల హాని జరుగుతుంది, ఎందుకంటే పాపం జరుగు తగులుతుంది కాబట్టి. ఇలాంటివన్నీ కూడా ద్వేషము, అసూయ, కోపము, ఇట్లాంటి మదము, మాత్సర్యాలు అనే అరిషడ్ వర్గాలు లోపల ప్రవేశించినప్పుడు ఇలాంటి పనులు చేస్తారు. వీటి వల్ల ఎదుటి వాళ్ళకి చాలా దుఃఖము, నష్టము అనేది కలుగుతాయి కాబట్టి వీటిని కుకర్మలు అంటారు. ఉదాహరణకి దొంగతనం చేయడం, ఎవరన్నా కొట్టడం, తిట్టడం, హత్య చేయడం, దోపిడీలు చేయడము, ఇట్లాంటివి, మానభంగాలు చేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఈ కుకర్మల కిందికి వస్తాయి, అంటే దుష్కర్మలు అనబడతాయి. వీటి వల్ల చాలా పాపం తగులుతుంది. ఆ పాపానికి ఫలితం అనేది భవిష్యత్తులో తప్పక పరమేశ్వరుడు మనకి విధిస్తాడు. ఆ తర్వాత నాలుగవ రకం ఏంటంటే సుకర్మలు. వీటినే సత్కర్మలు అని కూడా అంటారు. వీటి వల్ల ఏమవుతుంది అని అంటే ఆత్మ ఉన్నతి కలిగించే పనులు ఇవి. పరమాత్మ సాక్షాత్కారానికి పాటుపడే పనులు చేస్తే అవి సుకర్మలు అవుతాయి. ఉదాహరణకి ప్రాణాయామం చేయడము, తనలోని కుండలిని శక్తిని జాగృతం చేయడము, స్వాధ్యాయం చేయడము అంటే మంచి గ్రంథాలని, ఆర్ష గ్రంథాలని, వేదము ఇట్లాంటి వాటిని చదవడము, దానిలోని జ్ఞానాన్ని సంపాదించుకోవడము. అదేవిధంగా పరమాత్మ సాక్షాత్కారం కోసము తపస్సు, ధ్యానము ఇలాంటివి చేసి సమాధి స్థితిలోకి వెళ్ళి తన ఆత్మని సాక్షాత్కరింపజేసుకోవడం, పరమాత్మని కూడా పొందే ప్రయత్నం చేయడము, అంటే మోక్షానికి ధర్మార్థ కామ మోక్షాల్లో చివరిదైన పురుషార్థం కోసం ప్రయత్నం చేయడం సుకర్మలు అవుతాయి. ఇది ఒక రకమైన వర్గీకరణ. ఇంకా ఒక రకమైన వర్గీకరణ కాలాన్ని అనుసరించి కూడా కర్మల్ని మూడు రకాలుగా చెప్పవచ్చు. అదేంటి అనంటే నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్యకర్మలు. నిత్యకర్మలు అంటే ప్రతిరోజు చేసే మంచి పనులు. ఆ తర్వాత నైమిత్తికము అనంటే అప్పుడప్పుడుగా అకేషనల్గా చేసేటివి. కామ్యము అంటే ఏదో ఒక కోరికను మనసులో పెట్టుకొని ఆ కోరిక తీర్చుకోవడం కోసం, ఆ ప్రత్యేకమైన ప్రార్థన కోసం చేసే పనులు కామ్యకర్మలు. నిత్యకర్మల్లో తీసుకున్నట్లయితే పంచమహాయజ్ఞాలు ఇందులో వస్తాయి. ఐదు మహాయజ్ఞాలు: బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, బలివైశ్యయజ్ఞము, దీన్నే భూత యజ్ఞము అని కూడా అంటారు. ఆ తర్వాత అతిథి యజ్ఞము, దీన్నే నరయజ్ఞము అని కూడా అంటారు. ఈ ఐదు యజ్ఞాల్ని ప్రతి గృహస్థుడు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. వీటిని చేయకపోతే ప్రత్యవాయ పాపము అనేది ఒకటి తగులుతుంది. అంటే వీటిని చేయడం వల్ల ఫలితం కంటే చేయకపోవడం వల్ల పాపం అనేది తగులుతుంది. కాబట్టి ఇది ప్రతిరోజు తప్పనిసరిగా చేయాలి. కానీ ఇది కలియుగంలో ఇది మాత్రము ఎవరు చేయడం లేదు. ప్రతిరోజు యజ్ఞం చేయడం లేదు. ప్రతిరోజు యజ్ఞం చేయకపోయినా కనీసం వారానికి ఒకసారి చేస్తున్నారా, పక్షానికి ఒకసారి చేస్తున్నారా, నెలకు ఒకసారి చేస్తున్నారా, పోనీ ఋతువు మారినప్పుడు చేస్తున్నారా, లేకపోతే అయనం మారినప్పుడు, అంటే ఆరు నెలలకు ఒకసారి అయనం మారుతుంది, అయనం మారినప్పుడు చేస్తున్నారా, సంవత్సరం మారుతుంది, సంవత్సరానికి ఒకసారి మారినప్పుడు అప్పుడన్నా చేస్తున్నారా? ఆ సంధికాలాలు ఇవన్నీ కూడా మారుతున్నప్పుడు ప్రతిరోజు ఏంటంటే ఉదయము సాయంత్రము రెండు సంధ్యా సమయాలు వస్తాయి, ప్రాతకాలం సాయంకాలం లోపట. ఆ సంధ్యా సమయంలో కూడా పగలు రాత్రి మారుతున్నాయి కాబట్టి దాన్ని సంధికాలము అంటారు అన్నట్టు. ఇలా సంధికాలము వారంలో వస్తుంది, పక్షం మారినప్పుడు, నెల మారినప్పుడు, మరియు అయనం మారినప్పుడు, ఋతువు మారినప్పుడు, సంవత్సరం మారినప్పుడు, ఇలా వస్తున్నప్పుడు ఆ సంధికాలంలో తప్పనిసరిగా యజ్ఞాలు చేయాలి. మరి ఆ యజ్ఞాలు చేస్తున్నారా అనంటే చేయట్లేదు. కాబట్టి వారికి ఏమవుతుంది? ప్రత్యవాయ పాపం అనేది తగులుతుంది. ఇలా నిత్యకర్మలు ప్రతిరోజు చేసే వాటిని నిత్యకర్మలు అంటారు. పంచమహాయజ్ఞాలు నిత్యకర్మల కిందకి వస్తాయి. ఆ తర్వాత నైమిత్తిక కర్మలు. నైమిత్తిక కర్మలు అనంటే తప్పనిసరిగా చేయాల్సినవే, కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి అమావాస్య రోజున దర్శేష్టి అని చేస్తారు, పౌర్ణమి దినం రోజున పౌర్ణమాసేష్టి అని చేస్తారు. ఎందుకంటే అక్కడ పక్షం అనేది మారుతుంది. మారుతున్నప్పుడు ఆ సంధికాలంలో చేసే ఇష్టులు. మళ్ళీ అంతేకాకుండా పండుగలు, సంక్రాంతి పండుగ, దీపావళి పండుగ, హోలీ పండుగ, దసరా పండుగ, ఇట్లాంటివి ఋతువులు మారినప్పుడు కానీ లేకపోతే అయనం మారినప్పుడు కానీ వచ్చే పండుగలు. ఈ పండుగ లోపల విశేష మంత్రాలతోటి ఆహుతులు ఇస్తూ విశేష బృహత్ యజ్ఞం అనేది చేస్తూ ఉంటారు. నవషష్ఠి, శారదీయ నవషష్ఠి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, వాటిని వస్తూ ఉంటాయి, వాటిని తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి నైమిత్తిక కర్మల కిందికి వస్తాయి. ఆ తర్వాత కామ్యకర్మలు కర్మలు. ఈ కామ్యకర్మలు అని అంటే ఇవి పిల్లలు పుట్టని వాళ్ళు పిల్లలు కావాలని చేయడము. దశరథ మహారాజు చేశాడు కదా, దాన్ని పుత్రేష్టి అంటారు. వర్షాలు పడకపోతే వర్షేష్టి, వెనకట రాజులు ఈ వర్ష వర్షేష్టి చేసేవాళ్ళు, సరైన సమయంలో ఋతుపవనాలు వచ్చేవి. ఆ తర్వాత పూర్తములు అని ఉంటాయి. ఈ పూర్తములు అంటే వాపి వాపి, కూపి, తటాకము, ఆరామము ఇట్లాంటివి తవ్వడము, కట్టడము ఇట్లాంటివి, అంటే బావులు, చెరువులు ఇట్లాంటివి తవ్వడము, మరి సత్రాలు లాంటివి కట్టడము, ఇవన్నీ కూడా యజ్ఞంతో పాటుగా చేస్తారు. ఇష్టములు పూర్త ఇష్టాపూర్తములు అంటారు. యజ్ఞం చేస్తూ వీటిని ప్రారంభము. ఇంత ఇప్పుడు గణపతి పూజ ఎలాగైతే జరుగుతుందో ఒకప్పుడు యజ్ఞం చేస్తూ వీటన్నిటిని కూడా ప్రారంభించేవాళ్ళు. ఇప్పుడు రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు, లేకపోతే గణపతి పూజ చేస్తున్నారు. వెనకట ప్రతిదానికి యజ్ఞములు చేసేవాళ్ళు, వాటిని ఇష్టాపూర్తములు అంటారు. ఇవి కూడా కామ్య కర్మల కిందికి వస్తాయి. ఆ తర్వాత కర్మల్ని ఏ జన్మలో చేశారు అనే దాన్ని బట్టి కూడా మళ్ళీ మూడు రకాలుగా విభజిస్తారు. మొదటిది వచ్చేసి సంచిత కర్మ. సంచిత కర్మ అంటే గత జన్మలో చేసిన కర్మలు. గత జన్మలు అంటే ఆత్మ అనేది జన్మ జన్మలుగా అది ఒక శరీరంలోంచి ఇంకో శరీరంలోకి ప్రయాణిస్తూ అది వెళ్తూ ఉంటుంది. ఆత్మకి అనేది మరణం లేదు, కానీ శరీరానికి మరణం ఉంది. కాబట్టి ఈ రోజున ఈ శరీరంలో ఈ ఆత్మ ఉంది, కానీ గతం లోపట వేరే శరీరాల్లో ఉన్నప్పుడు ఏవైతే కర్మలు చేసిందో ఆ కర్మలనే సంచిత కర్మలు అంటారు. అంటే అది మన చిట్టా లోపట అంతా జమ అయిన కర్మలు. అయితే వీటిని సంచిత కర్మలు అంటారు. ఆ తర్వాత రెండవ కర్మలు ఏంటి అంటే ప్రారబ్ధ కర్మలు. అంటే గత జన్మల్లో ఈ ఆత్మ చేసిన కర్మలు ఏవైతే ఉన్నాయో వాటికి ఫలితము ఈ జన్మలో లభిస్తే వాటిని ప్రారబ్ధ కర్మలు అంటారు. కొన్ని గత జన్మలో పుణ్య పనులు చేసినప్పుడు అది అదృష్టం రూపంలో ఈ జన్మలో కలిసి వస్తుంది. గత జన్మలో చాలా పాపపు పనులు చేసినప్పుడు ఆ పాపము యొక్క ఫలితము ఈ జన్మలో అనుభవిస్తుంటే అది దౌర్భాగ్యం కింద మనకి కనబడుతూ ఉంటుంది. అయితే ఇవి ప్రారబ్ధ కర్మలు, అదృష్టము దౌర్భాగ్యము అనే అని మనము అనుభవిస్తూ ఉంటాము, మనము అనుకుంటూ ఉంటాము. అయితే ఈ ప్రారబ్ధ కర్మలు ఈ జన్మలో గత జన్మలలో జరిగిన పాపపుణ్యాల ఆధారంగా మనకి ఏదైతే ఫలము లభిస్తుందో కర్మఫలము, దాని దానిని అనుసరించి మనము మళ్ళీ కొన్ని పనులను చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, అదృష్టము, నడిమంత్రపు సిరి వచ్చింది, కోటీశ్వరుడయ్యాడు, ఒకేసారి జాక్పాట్ కొట్టాడు, లేకపోతే లాటరీ తగిలింది, అలా వచ్చింది అనుకుందాం. వచ్చినప్పుడు అప్పుడు అతని లోపల ఆ వ్యక్తిత్వం అనేది మారిపోతుంది, అహంకారం వస్తుంది, విర్రవీగిపోతాడు, తనని మించినోడు లేడు అని అనుకుంటాడు. అనుకొని ఆ అహంకారంతో కొన్ని తప్పుడు పనులు చేస్తూ ఉంటాడు అన్నట్టు. చేస్తూ ఉంటే అప్పుడు పాపపు పనులు అనేటివి పెరుగుతూ ఉంటాయి. ఇక కొంతమంది ఏమో పెద్ద జబ్బు వస్తుంది, పెద్ద జబ్బు వచ్చి దాన్ని మృత్యు అంచుల దాకా వెళ్ళిపోతారు. లేకపోతే ఇంకేదన్నా జీవితంలో ఏదన్నా నమ్మక ద్రోహం అట్లాంటివి జరుగుతుంది. జరిగినప్పుడు అప్పుడు వారి జీవితం లోపల చాలా వైరాగ్యం ప్రవేశిస్తుంది. ప్రవేశించినప్పుడు ఈ జన్మ అంటేనే ఇంతేనా, ఎప్పటికీ దుఃఖమేనా, ఈ దిక్కు దుఃఖం నుంచి నేను ఎలా బయటపడాలి? మహర్షి దయానంద సరస్వతి ఒకేసారి తన చెల్లె చనిపోయింది, కొన్ని రోజుల తేడాతోటి బాబాయ్ చనిపోయాడు. చనిపోతే ఈ మృత్యువేంటి, ఈ మృత్యువు నుంచి నేను తప్పించుకోలేనా అని చెప్పి ఆలోచించి అతను అతని లోపల వైరాగ్యం అనేది మొదలైంది అన్నట్టు. అలా వైరాగ్యం మొదలైనప్పుడు అన్ని మంచి పనులు చేయడం మొదలెడతారు. ఈ ప్రారబ్ధ కర్మలే తర్వాత మూడవ కర్మలైన క్రియామాన కర్మలుగా మారతాయి, ఆగమన కర్మలుగా మారతాయి.
ఈ కర్మల ప్రభావం వల్ల, ప్రారబ్ధ కర్మల ప్రభావం వల్ల ఏదైతే క్రియామాన కర్మలు చేస్తామో అది మన పునర్జన్మను నిర్ణయిస్తుంది. అంటే ఇప్పుడు మనిషి జన్మలో ఉన్నాం, బాగా పాపాలు ఈ జన్మలో చేస్తూ చేస్తూ పోతున్నాం, మళ్ళీ మనకి మనిషి జన్మ వస్తుందా? రాదు. ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ పాపము, ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ పుణ్యం ఉంటుందో అప్పుడే మనిషి జన్మ వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ దాటి పాపాలు పెరిగిపోయినప్పుడు మనుష్య జన్మ రాదు. అంతటికంటే తక్కువ యోనుల లోపల జన్మిస్తాడు, అంటే జంతువులుగా జన్మించాల్సి వస్తుంది. పోనీ పుణ్యాలు బాగా చేసుకున్నాం, చేసుకున్నప్పుడు మళ్ళీ మనుష్య జన్మనే వస్తుంది. ఇంకొంచెం మంచి పరివారం లోపట, ఇంకొంచెం మంచి శరీరంతో, ఇంకా మంచి బుద్ధితోటి, మళ్ళీ బంధుమిత్ర పరివారము బలమైన దాంట్లోపట మనము పుట్టే అవకాశం ఉంటుంది. లేదు అనంటే ఇంకా బాగా సాధన చేసి, యోగ సాధన చేసి ఈ ప్రారబ్ధ కర్మల ఫలితంగా బాగా వైరాగ్యం, పూర్ణ వైరాగ్యం వచ్చేసి పూర్ణ విద్వత్తును సాధించి గనక కృషి చేస్తే మోక్షం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జన్మ అనేది ఆగమన కర్మ, ఆగమన కర్మలు అనేటివి కూడా మొత్తం అన్నీ కూడా ఇంకా నిష్కామ కర్మ యోగం చేస్తూ ఫలాలన్నింటినీ పరమేశ్వరునికి అప్పజెప్తే కనుక వచ్చే జన్మ కూడా తప్పిపోతుంది. అంటే జన్మరాహిత్యం అంటే మోక్షం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకంగా కర్మలు అనేటివి తప్పనిసరిగా వాటి యొక్క ఫలితం నుంచి మనము తప్పించుకోలేము. కర్మలను చేసేసి, చెడు కర్మలు చేసేసి ఈ పాపాన్ని ఏ తీర్థయాత్రకో వెళ్ళి ఏ దేవుడికో మనం కన్ఫెస్ చేసి ఒప్పుకొని అక్కడ ఆ గుండంలో ఆ నది లోపట గనక ఆ పుణ్యస్నానం చేస్తే పోతుంది అనుకోవడం మూర్ఖత్వం. మనము చేసిన పాపము కానీ మనము చేసిన పుణ్యము కానీ దాని ఫలితాన్ని ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ ఎప్పుడైనా అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. పరమేశ్వరుడు న్యాయకారి, ఎవరిని వదిలిపెట్టడు. తప్పనిసరిగా ఆ యొక్క కర్మకి ఫలితాన్ని ఇచ్చే తీరుతాడు అనేది ఇదే కర్మ సిద్ధాంతం. ఓం స్వస్తి. రేపు మరికొన్ని విషయాలతో కలుద్దాం. ఓం స్వస్తి.